ఈ రోజున రాష్ట్ర జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశం మేరకు రాష్ట్ర అధ్యక్షులు కింజరపు అచ్చెన్నాయుడు గారి ఆదేశం మేరకు కదిరి కదిరి నియోజకవర్గం శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో జయహో బీసీ సదస్సు కార్యక్రమాలకు విచ్చేసిన బీసీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు, మీడియా మీడియా విలేకరులకు, అలాగే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి అభిమానులకు, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ బీసీ సభ ఏ ఉద్దేశంగా పెట్టినా, ఏ ఉద్దేశం మేరకు పెట్టినారనేది బీసీ నాయకులు ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చెప్పుకుంటూ వచ్చినారు. నేనైతే రెండే రెండు నిమిషాలు మాట్లాడదలుచుకున్నాను. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి జెండా మోస్తున్న ప్రతి కార్యకర్త రెండు వేల పంతొమ్మిది వరకు ఒక రాజకీయం చూశారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు ఈ వైసీపీ నాయకులు మమ్మల్ని వెన్నపోటు కాదు కత్తితో పోటు పొడిచినా కానీ పిడుగులు బిగి విడి ఇడసకుండా జెండా మోస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకు జన్మంతా రుణపడి ఉండాల్సిందిగా టీడీపీ నాయకులుగా మేము మిమ్మల్ని చెప్పుకుంటున్నాము. దేనికంటే ఈ ఐదేళ్లలో వైసీపీ నాయకులు పెట్టుకున్న ఒకే ఒక పని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హింసించడము, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లేకుండా చేయడము, అదే పనిగా పెట్టుకున్నారు. అయినా కానీ వాళ్ళకి ధీటుగా సమాధానం ఇచ్చుకుంటూ వాళ్ళు వచ్చే వాళ్ళ అధికారం ఉన్నా మనకు అధికారం లేకపోయినా కానీ వాళ్ళకు సరిగా నిలబడిన కార్యకర్తలు మీరు. కాబట్టి ఈరోజు జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్లలో కందికుంట వెంకట ప్రసాద్ గన్న గారి గెలుపు ఎంత అవసరమో మన రాష్ట్రానికి, మన మన కాన్స్టిట్యూన్సీకి చంద్రబాబు నాయుడు గారు గారు సీఎం చేసుకోవడం మనకి ఎంత అవసరమో అంతకన్నా ఎక్కువ అవసరము మనకు ఉంది. ఎందుకంటే ఆ బాధలు పడినా మనము కాబట్టి మరీ ఇంకొకసారి కానీ వైసీపీ ప్రభుత్వం కానీ అధికారం వస్తే మనం ఇళ్లలో మనం ఉండలేము, మన ఆస్తులు మనం కాపాడుకోలేము. వాళ్ళకి ఈసారి ఉండేది మామూలు ఎవరు టిక్ టాక్లు కూడా పెట్టినారు, కిడ్నీలు అమ్ముతున్నారు, కన్ను తీసేస్తున్నారు అని ఖచ్చితంగా చేసి తీరుతారు ఈసారి. ఇటు అటువంటి అటువంటి నాయకులు ఈ వైసీపీ నాయకులు. కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. ఇవ్వకోకుండా ప్రతి కార్యకర్త మనకు ఏరే పని కాదు. ఈ నలభై రోజులు, నలభై ముప్పై తొమ్మిది నలభై రోజులు మనం కావాల్సిన పని, చేయాల్సిన పని ఒకే ఒక పని. మనము మా ఇంటి పక్కన, ఇంటి మా ఇంటి ముందర ఉండే వాళ్ళు మనం రోజు మాట్లాడుకుంటూ తెలుగుదేశం పార్టీ చేసి చేస్తున్న అభివృద్ధి, సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళు మాదిరిగా చేసుకుని పోయిన మన జాతీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి గురించి, వాళ్ళ పనితీరు గురించి మనము వాళ్ళకి వివరించుకుంటూ పోతే రాష్ట్రానికి మంచి జరుగుతుంది. మన కదిరిలో కూడా కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి విజయం చాలా సులభమవుతుంది. అదేవిధంగా మన ఒకటో తేదీన పొద్దు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారిగా వచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కదిరిలో ఏమన్నా ఎవరికైనా వాదానాలు ఏమైనా చేశారేమయ్యా, ఏమన్నా కానీ ఏమన్నా కానీ మీ ఊరికి ఇది ఇస్తాము, మీ ఊరికి ఇది చేస్తామని మన ఎవరన్నా మాట్లాడినారా? ఎందుకు మాట్లాడినారు? మాట్లాడకుండా పోయినారంటే కదిరిలో కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి పేరు విని భయపడిపోయినాడేమో అర్థమవుతుంది. నోరు ఇప్పుకుండా పోయినాడు. ఎందుకంటే అక్కడ ఉండేది ప్రసాద్ సింహం లాంటి వ్యక్తి కాబట్టి కనీసం మాట కానీ మాట్లాడుకోకుండా, ఒక్క మాట కానీ మిమ్మల్ని ఏం చెప్పుకోకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో వచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఒక్క మాట ఏమైనా మాట్లాడినాడా? మీకు ఏమైనా ఒక హామీలు ఏమైనా ఇచ్చినారా? ఇవ్వలేదు. ఇప్పుడు కదిరిలో ఉన్న నాయకులు, ఎమ్మెల్యే నా ఎమ్మెల్యే స్థాయిలో నాయకులు ఏమన్నా మిమ్మల్ని ఏమైనా కనీసం ఒక ఏమైనా హామీ ఏమైనా ఇచ్చినాడా? ఇవ్వలేదు. వాళ్ళకి అర్థమైతా అంది, మేము మోసపూరితంగా ఉంటాము, మాది మోసపూరితమైన విజయము, మా మోసపూరితమైన నాయకత్వము, కాబట్టి మేము మోసంతో గెలుస్తాము అంటాడు. ఆ మోసాన్ని తిప్పి కొట్టే శక్తి తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు ఉంది, తెలుగుదేశం ప్రతి నాయకుడికి ఉంది. కాబట్టి మీరందరూ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎలక్షన్లలో ప్రతి ఒక్కరు, ఏ ఒక్కరు కూడా కన్ను మూసుకున్నా కానీ ఖచ్చితంగా వాళ్ళు మళ్ళా మోసం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ సిద్ధం సభకు అర్థము అదే, మేము మోసం చేసే సిద్ధంగా ఉన్నామనడానికి తప్ప మేము మీకు న్యాయం చేస్తామనడానికి వాళ్ళ సభ సిద్ధంగా లేరు. కాబట్టి వాళ్ళు మోసాన్ని తిప్పికొట్టే అవసరము. నిజంగా చెప్పాలంటే కందికుంట ప్రసాద్ అన్న గారి మన కాన్స్టిట్యూషన్ ఎంత అవసరమో తెలుగుదేశం విజయం ప్రతి కార్యకర్తకు చాలా అవసరం. మనము పడిన బాధలు, మనము పడిన ఇబ్బందులు, మన ఆస్తులు కానీ, మనం చేసిన నష్టం కష్టము మనము వాళ్ళకి తిప్పి చూపించాలంటే మనం ఖచ్చితంగా గెలవాలా. గెలవాలంటే ఒక కసితోనే మనం పని చేయాలా. కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి మీ అందరి ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలిపిస్తారని మిమ్మల్ని ఇంకోసారి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం కలిగించిన ప్రతి ఒక్కరికి నమస్కారం చేసుకుంటూ జై తెలుగుదేశం. కందికుంట వెంకట ప్రసాద్ నాయకత్వం, కందికుంట వెంకట ప్రసాద్ నాయకత్వం, జై చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్.